మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ పేపర్లు వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఏపీలో మెగా డిఎస్సి అనేటువంటిది వచ్చింది. మరి తెలంగాణలో మెగా డిఎస్సి అనేటువంటిది ఎప్పుడు అనేటువంటిది ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నాము. అదే రకంగా ఆర్టీసీలో కొలువుల జాతర, త్వరలో మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అనేటువంటిది మంత్రి గారు చెప్పడం అనేటువంటిది జరిగింది. అక్కడ మనకు భర్తీ చేసేటువంటి పోస్టులు ఏవి అనేటువంటిది అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, మీ వీడియోస్ చూసి ఇంగ్లీష్లో స్కోర్ చేయగలిగాను sir, thank you so much అనేటువంటిది మనకు ఇంతకుముందు మెసేజ్ చేసినటువంటి ఆస్పిరెంట్స్. కాబట్టి తప్పకుండా మన యొక్క యాప్ని మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి మిత్రమా. ఎందుకంటే మీరు యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే అందులో పీడిఎఫ్ కానీ ఫ్రీ క్లాసెస్ కానీ అవన్నీ కూడా వినియోగించుకోవచ్చు. కాబట్టి ఆ రకంగా మీ ప్రయత్నం ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా మెయిన్గా చూసినట్లయితే ఆర్టీసీలో కొలువుల జాతర, మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ వేయడానికి మంత్రి గారు చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ పూర్తి కావడంతో ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో ఉద్యోగాల భర్తీకి మార్గం సుగమమైందని చెప్పారు రేవంత్ రెడ్డి నాయకత్వంలో. ఇవన్నీ కూడా ఇప్పుడు ఫిలప్ చేస్తూ ఉన్నామని, అందులో డ్రైవర్లు రెండు వేల పోస్టులు ఉన్నాయి, శ్రామికు ఏడు వందల నలభై మూడు, డిప్యూటీ సూపరింటెండెంట్ ఎనభై నాలుగు, డిప్యూటీ సూపరింటెండెంట్ మెకానికల్ నూట పద్నాలుగు, అదే రకంగా ట్రాఫిక్ మేనేజర్ ఇరవై ఐదు, అసిస్టెంట్ మెకానికల్ ఇంజనీర్ పద్దెనిమిది, అసిస్టెంట్ ఇంజనీర్ సివిల్ ఇరవై మూడు, సెక్షన్ ఆఫీసర్లు పదకొండు, అకౌంట్ ఆఫీసర్లు ఆరు, మెడికల్ ఆఫీసర్లు ఏడు, మెడికల్ ఆఫీసర్లు స్పెషలిస్టు ఏడు. ఇవన్నీ కూడా ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టులకు భర్తీ చేయడానికి అవకాశం ఉన్నటువంటి పోస్టులు. అదే రకంగా ఇక్కడ పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో ఏపీలో మెగా డిఎస్సి వేర్వేరుగా రెండు నోటిఫికేషన్లు, మే పదిహేను వరకు దరఖాస్తుల గడువు, జూన్ ఆరు నుంచి జూలై ఆరు వరకు పరీక్షలు, పూర్తిగా ఆన్లైన్లోనే. ఉపాధ్యాయ పోస్టుల్లో స్థానికులకు ఎనభై శాతము, స్థానికేతరులకు ట్వంటీ పర్సెంట్. అయితే తెలంగాణ వాళ్ళు రాసుకోవచ్చా సార్ అని చాలామంది అడుగుతుంటారు. సరే, ఇక్కడ ఈ ట్వంటీ పర్సెంట్ పోస్టులు ఏవైతే ఉన్నాయో అక్కడ మనం రాసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకా విషయం ఏంటంటే ఇక్కడ తెలంగాణ నుంచి మనం ఎక్కడ రాసుకోవాలి ఎక్కువగా అంటే మెయిన్గా ఫస్ట్ రాసుకోవాల్సింది కర్నూలు అండి. ఓకే, కర్నూలులో భారీగా పోస్టులు ఉన్నాయి కాబట్టి కర్నూలులో దాదాపు పదహారు వందల పైచిలుకు పోస్టులు ఉన్నాయి కాబట్టి అక్కడ రాసుకోవచ్చు. అదే రకంగా అక్కడ ఓపెన్లో మనకు ట్వంటీ పర్సెంట్ అనేటువంటిది ఎన్ని వస్తాయి అనేటువంటిది. అదే రకంగా దీని తర్వాత శ్రీకాకుళం, శ్రీకాకుళం మనకు దూరం అవుతుంది కాబట్టి కర్నూలు అయితే మనకు చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి తప్పకుండా అక్కడ నుంచే రాయడానికి అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. దీనికి ఏపీ టెట్ అనేటువంటిది మనకు అర్హత ఉండడానికి అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా ఈ ట్వంటీ పర్సెంట్లో తప్పకుండా అవకాశం ఉంటుంది. సో ఏది ఏమైనా తప్పకుండా డిఎస్సి అనేటువంటిది మన కల. చూడండి, దీని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏప్రిల్ ట్వంటీ ఏప్రిల్ ట్వంటీలో మనకు నోటిఫికేషన్ వచ్చింది. ఏప్రిల్, మే, జూన్ అంటే ఇక్కడ మనకు ఎన్ని రోజులు ఇచ్చారండి? జస్ట్ ఫార్టీ ఫైవ్ డేస్లోనే ఎగ్జామ్స్ అనేటువంటిది ఇచ్చారు. మనకు కూడా అలాగే వస్తుంది. కాబట్టి మీరు హండ్రెడ్ పర్సెంట్ అదే రకంగా ప్రిపేర్ కావడానికి మీరు ముందుకు సాగండి మిత్రమా. ఎందుకంటే ఉన్నటువంటి సిచ్యువేషన్లో తప్పకుండా మనకు హండ్రెడ్ పర్సెంట్ తక్కువ టైంలోనే మనకు టెట్ మరియు డిఎస్సి, టెట్ అనేటువంటిది అరవై రోజులు ఇచ్చారండి. అదేవిధంగా డిఎస్సి అనేటువంటిది ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ డేస్ మాత్రమే ఇస్తారు మిత్రమా, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఆ రకంగా మీరు ప్రిపేర్ అయితే తప్పకుండా సక్సెస్ సాధించగలరు. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ఛానల్ లైక్ చేసుకోండి. తప్పకుండా ఈరోజు ఎయిత్ క్లాస్కి సంబంధించిన ఒకే ఒక యూనిట్ మిగిలింది మనకు. అది అయిపోతే థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు ఉన్నటువంటి అన్ని టాపిక్స్ కూడా పూర్తయి, టెక్స్ట్ బుక్ గ్రామరు, అదేవిధంగా జనరల్ గ్రామరు. ఇంకా మీరు చూడాల్సింది వీడియోసే. తప్పకుండా టెస్ట్ సిరీస్ కావాలంటున్నారు ఇంగ్లీష్ వరకు తప్పకుండా నేనే తయారు చేసి ఎవరితోటైనా టైప్ చేపిద్దాం అనుకుంటా తయారు చేస్తున్నాను. బట్ ఏ మనకు ఇప్పటి వరకు ఉన్నటువంటి దాంట్లో మీరు ఏది కూడా మీరు టెస్ట్ సిరీస్ తీసుకోకుండా తప్పకుండా ఇంగ్లీష్ వరకు మన టెస్ట్ సిరీస్ తీసుకోవడానికి ఒకసారి వెయిట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు అందుబాటులోకి చేస్తాను. Thanks for watching. All the best. Bye, see you.